వాతావరణం చేంజ్ అయింది, చలికాలం వచ్చేసిందండి. పిల్లలున్న ప్రతి ఒక్క పేరెంట్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మమ్మీ వీడియో చేస్తుంది. వస్తుందమ్మా గాయం. అలాగే ఇంకో విషయం, కాలంలో చాలామంది ఒక డ్రెస్ వేసి పైన పెద్ద పెద్ద స్వెటర్లు వేస్తుంటారు. అలా చేయాల్సిన అవసరం లేదు. డ్రెస్ మీద ఇంకొక డ్రెస్ వేస్తే సరిపోతుంది. కాబట్టి పిల్లలకి చలి కన్నా మనం కల్పించే వేడే ఎక్కువ ఇబ్బందికి గురి చేస్తుంది. పిల్లల్ని బాధ పెట్టకుండా మళ్ళీ మళ్ళీ దుప్పట్లని రగ్గులని కప్పకుండా ఇలాంటి పొరపాట్లు చేసుకోకుండా చూసుకోండి. నార్మల్ బ్లాంకెట్ని అలాగే ఒక డ్రెస్ మీద ఇంకో డ్రెస్ వేసుకొని వాళ్ళని వెచ్చగా ఉండనివ్వండి. సో మరీ ఇబ్బంది పెట్టకండి ఈ చలికాలంలో. ఇంతే, బాయ్.